తీసుకురావడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు వాస్తవంగా ఇక్కడ భారతదేశ వ్యాప్తంగా ఏం జరుగుతుందంటే 1192 యూనివర్సిటీస్ ఉన్నాయి. 1192 యూనివర్సిటీస్ ఉన్నాయి. వాస్తవంగా ఇక్కడ ఏం జరుగుతుంది, కేంద్ర ప్రభుత్వం సలహాతోటి రాష్ట్రపతి వాళ్లకు ఏది విజిలెన్స్ కమిటీ, సెర్చ్ కమిటీగా ఉంటారు. రాష్ట్రపతి ఎవరైతే ఉంటారో రాష్ట్రపతి ఈ సలహాతోటి మన ముఖ్యమంత్రి సలహాతోటి వీసీలను నియమిస్తారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందనంటే యూజీసీ నూతన కొత్త చట్టంలో ఇక్కడ రాష్ట్రానికి స్వేచ్ఛ లేకుండా, రాష్ట్ర ముఖ్యమంత్రికి సలహా లేకుండా మొత్తం తీసేసి డైరెక్ట్ కేంద్ర ప్రభుత్వమే గవర్నర్లకు ఇచ్చేసి గవర్నర్ల ద్వారా వీసీలను నియమించే ప్రక్రియ ఇక్కడ జరుగుతుంది. కానీ దీని వెనుక ఏం రాజకీయ కుట్ర ఉందని మేము ఆరోపిస్తున్నాం అంటే దేశవ్యాప్తంగా 1192 యూనివర్సిటీస్ ఉన్నాయి. దాదాపు రాష్ట్రాల్లో ఉన్న యూనివర్సిటీస్ మొత్తం 429 యూనివర్సిటీస్ ఉన్నాయి. ఈ 429 యూనివర్సిటీస్ మొత్తం రాష్ట్ర పరిధిలో ఉన్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రుల సలహాతోటి వీసీలు ఇప్పటి వరకు నియామకం అవుతున్నారు. కానీ కొత్త చట్టంతో ఏం జరుగుతున్నదని అంటే ఇక్కడ రాష్ట్రంతో సంబంధం లేకుండా, రాష్ట్ర ముఖ్యమంత్రితో సంబంధం లేకుండా డైరెక్ట్ కేంద్ర ప్రభుత్వం మా కేంద్ర ప్రభుత్వ సలహాతోటి రాష్ట్రపతి సలహాతోటి డైరెక్టు గవర్నర్ ద్వారా నియమించే ప్రక్రియ జరుగుతున్నది. ఇంతకుముందు పెద్దలు చెప్పిన విధంగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి భౌతిక సమస్యలు కావచ్చు, విద్యార్థుల ఇక్కడ టీచింగ్, నాన్ టీచింగ్, తర్వాత ఇక్కడ ఉన్న భౌతిక సమస్యలు లోకల్లో ఉండే ముఖ్యమంత్రికి ఇక్కడ పాలక వర్గానికి తెలిస్తే కనుక ఇది భారీ పెద్ద కుట్ర. దీని ఎన్నుకున్నటువంటి అంశం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంటే గవర్నర్లకు అప్పచెప్తే, ఇప్పుడు దేశవ్యాప్తంగా మనం చూసుకుంటున్నాం, ఈ దేశవ్యాప్తంగా ఈ గవర్నర్లు ఎవరైతే ఉన్నారో గవర్నర్ల మొత్తం ఆర్ఎస్ఎస్ వాళ్ళని నియమిస్తున్నది. అంటే ఈ గవర్నర్లు కూడా రేపు పొద్దుగాల ఏం చేస్తారు, ఆర్ఎస్ఎస్ భావాజలంతో ఉన్న వాళ్ళనే వీసీలుగా నియమించేటువంటి ప్రక్రియ ఉంటుంది. కాబట్టి ఇది అత్యంత దుర్మార్గం. డెమోక్రసీ, భారతదేశం అంటే డెమోక్రసీ వ్యవస్థ. ఈ డెమోక్రసీ వ్యవస్థలో ఈ డెమోక్రజం అనేది పోతున్నది కాబట్టి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దీంతో పాటు దీని ఎన్నుకున్న ఇంకో మరో ఎజెండా ఏంటంటే కంప్లీట్లీ అదానీ అంబానీలకు ఈ కార్పొరేట్ మొత్తం యూనివర్సిటీస్ను మొత్తం ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ చేసేసి గుండు గుత్తగా అదానీ అంబానీలకు అప్పచెప్పేటువంటి ఒక పెద్ద కుట్ర జరుగుతుందని చెప్పి మేము ఆరోపిస్తున్నాం. ఎందుకంటే గతంలో ప్రైవేట్ యూనివర్సిటీలను తీసుకొచ్చిండ్లు, దాని మీద కూడా విద్యార్థి సంఘాలు కావచ్చు, మేధావులు, ఇంటలెక్చువల్స్ పెద్ద ఎత్తున పోరాటం చేసిండ్లు. అయినా కూడా సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని మానుకున్న పాపాన పోలేదు. దానిలో భాగంగానే యూజీసీని తీసుకొస్తున్నది. కాబట్టి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దీంతో పాటు ఏఐఎస్ఎఫ్గా ఇప్పుడు kakatiya university ముందు దిష్టిబొమ్మ దగ్ధం కూడా, సెంట్రల్ గవర్నమెంట్ దిష్టిబొమ్మ దగ్ధం కూడా మేము చేయబోతున్నాం. కాబట్టి యూజీసీ అనే దాన్ని ఖచ్చితంగా రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇన్ కేసు ఉన్నా కూడా రాష్ట్రానికి స్వయం ప్రతిపత్తి ఖచ్చితంగా కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
యూజీసీ నిబంధనలను ఖచ్చితంగా దాన్ని వెనక్కి తీసుకోవాలి. లేదంటే ఖచ్చితంగా పెద్ద పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం.
పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఆ యొక్క విద్యను దూరం చేసేందుకు, ప్రైవేట్ విద్యా సంస్థలను ప్రోత్సహించేందుకు, ఒక ఆదాని అంబానీలకు వారికి ఆ ప్రైవేట్ విద్యా సంస్థలను అప్పజెప్పేందుకే యూజీసీ నిబంధనలతోటి కేంద్ర ప్రభుత్వం ఆ రాష్ట్ర గవర్నర్లను వారి యొక్క కనుసన్నల్లో నియమించేందుకు ఆ యొక్క కేంద్రం చూస్తుంది. ఖచ్చితంగా దాన్ని మేము వ్యతిరేకిస్తాం. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించి యూజీసీ నిబంధనలను వెనక్కి తీసుకునేంత వరకు మా పోరాటం కొనసాగుతుందని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజితో సాల్మాన్, Aadhan న్యూస్, వరంగల్.